మమ్మీ మమ్మీ నువ్వు కారణం అడగనంటే ఒక్కటి అడుగుతా.
అడగను.
నాకు యాభై రూపాయలు కావాలి.
అంతకా చిల్లర కూడా మార్చి తీసుకొచ్చావు. ఎందుకురా?
అదిగో మళ్ళీ అడుగుతున్నావు.
ఒరే, దుబారా ఖర్చులేం చేయకూడదు, జాగ్రత్తగా వాడుకోవాలి.
అమ్మా, నువ్వు కారణం అడుగుతానంటే నేను ఒకటి అడుగుతాను. నాకు వంద రూపాయలు అక్కర్లేదు,
అక్కర్లేదు.
ప్లీజ్.
ఎందుకురా ఈ దొంగ తిరుగుడంతా? యాభై రూపాయలు కావాలనకూడదు. రాను రాను మరి మీకు సినిమాలు, ఐస్ క్రీమ్ తింటాలు ఎక్కువైపోయినాయి. ఒరే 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 ఒరే, ఇద్దరు
అరే ఇప్పుడు అడుగున్నాను చెప్పరా, ఎందుకని నీకు యాభై రూపాయలు? చెప్పాను కదరా, మా చీఫ్ ఇంజనీర్ కూతురు దొరక రేపు బర్త్డే, మంచి ప్రజెంటేషన్ ఇద్దామని.
ప్రెజెంటేషన్ దాకా వచ్చిందన్నమాట వ్యవహారం.
డ్యాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారం. నీ సంగతి నా దగ్గర చెప్పుకో. మా శ్రీరామ్ నిన్ను ఆ అమ్మాయితో హాల్ దగ్గర చూసాడులే.
అనే నా విషయం నీకు ఎట్లా తెలిసిపోయింది కదా, అమ్మతో చెప్ప.
అమ్మ బాబాయ్, I can't do it. అసలే మన ఇద్దరి కోసం రెండు డజన్ల పెళ్లి కూతుర్ల లిస్టు తయారు చేసుకొస్తుందమ్మా.
ఏమండి ఏమండి, మరి ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోతే హాయిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతానండి.
ఈ రాత్రికి ఆ పని చేయి, రేపు పెళ్ళిళ్ళ విషయం ఆలోచించు.
భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నాన్ని దూరం చేశాడు. వాడు ఉంటే ముచ్చటగా ముగ్గురిని.
జాను, వాడికేమో వాడు రాజాలా ఎక్కడో పెరుగుతూ ఉంటాడు.
వాడెక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు, కానీ నా కళ్ళెదట లేడని నేను కుమిలిపోతున్నాను.
ఉప్మా is very good. కాకపోతే ఇది కాస్త వేయిస్తే బాగుండేది. ఎంతసేపు నన్ను వేపు తింటే నీకు సరిపోయేది. జీడిపప్పు పాలసీ is very good.
ఏమిటా మీ గోల, టిఫిన్ చేయకుండా?
చెప్పరా, అరే పర్వాలేదు చెప్పు.
నువ్వు చెప్పు.
నేను చెప్తాను. రాత్రి మీ అమ్మ నేను కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటో?
చేసుకుంటానన్నా.
చేసుకుంటారు మా నాన్నలే. అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారట.
నాన్న ఏం లేదు, అదే మా బ్యాంక్ ఏజెంట్ గారి అమ్మాయి గీతని చాలా మంచిది నాన్న, మంచి డాన్సర్ కూడా, బాగా చదువుకుంది. అదే మీతో చెప్పి ఆ అమ్మాయి నేను
ప్రేమించుకున్నారు.
అమ్మా కాఫీ
నేను బ్యాంకు పంపిస్తానైనా మీరు ప్రేమించుకుంటున్నారు.
అదేమిటో జెండా ఊపకుండానే గూడ్స్ బండి దూసిపోయినట్టు నీ చిన్న కొడుకు అలా దూసిపోతాడేంటి?
ఉండండి, వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను. ముందు మీ పెద్ద కొడుకు సంగతి ఏమిటో మీరు తెలుసుకోండి.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు మీ సంగతి ఏంటో తెలుసుకోవాలి.
డాడీ
మీ అమ్మగారి స్నేహితురాలు కృష్ణవేణమ్మ గారు తెలుసుగా, వారి రెండో అమ్మాయి she such a pretty girl.
Daddy నేను కూడా ఏమండి
ప్రేమించావా? ఏమండి? Yes sir.
Vasu తండ్రి మీరే అనుకుంటాను.
అనుకోవటమే ఉందిలేండి, నేనే. తమరు
నేనెవరో మీ అబ్బాయి చెప్తాడులేండి. ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెబితే సరిపోతుంది. ఆ చూడండి, మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు.
చూస్తూనే ఉన్నా.
అఫ్కోర్స్ అతనికి అర్హత లేదని నాకు తెలుసు, కానీ ట్రాజడీ, మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది. ఎంతకంటే పెద్ద సంబంధం తీసుకొస్తానమ్మా అన్నారు, కానీ ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. అంతకంటే పెళ్లి చేయడమే చిన్న ట్రాజడీ కదా అని ఒప్పుకున్నాను నేను. నేను మాత్రం కట్నాలు ఇవ్వను. ఎందుకో తెలుసా? నేను చాలా గొప్పవాడిని కాబట్టి. పెళ్లి కూడా మీరే చేయాలి, అది మీ అవసరం కాబట్టి. Any questions?
Questions questions అన్నీ మీవి, ఆన్సర్స్ అన్నీ మావి. అంత విడమర్చి చెప్పారు కదా.
ఓకే వాసు, నేను కలెక్టర్ని కలుసుకోవడానికి పెడుతున్నాను. దుర్గ నీతో మాట్లాడాలండి. ఒకసారి అలా ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను.
జస్ట్ కాఫీ తీసుకెళ్ళి.
It's all right. అన్నా, ఇందాక నేను చెప్పపోయానే,
అర్థమైంది అర్థమైంది. వారమ్మాయి పేరు దుర్గ.
నేను.
అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గను కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్ ఏరియాకి వెళ్తాం, అంతేనా? బాగుంది. నేను యోగం అంటే నీదేను. ఒక కోడలు డాన్సర్, మరో కోడలు ఇంజనీర్ గారు అమ్మాయి. Happy congratulations.
ఏమిటండి ఇది? మనం అనుకున్న